అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news.
ముక్కోటి ఏకాదశి సందర్భంగా భక్తులతో కిటకిటలాడుతూ గోవిందనామ స్మరణతో మార్మోగుతున్న విష్ణాలయాలు, ప్రత్యేక అలంకరణలతో దర్శనమిస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామివారు, స్వామివారి దర్శనానికి విచ్చేసిన భక్తులకు ఘనంగా అన్న సమర్పణ కార్యక్రమాలు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రంలోని టోల్గేట్ సమీపం నందు వెలసియున్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంతో పాటు బుడుగుంటపల్లి నందు నూతనంగా వెలసియున్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాలు రెండూ కూడా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ముక్కోటి ఏకాదశి సందర్భంగా వచ్చిన భక్తులందరూ గోవిందనామ స్మరణ ఉచ్చరిస్తూ స్వామివారిని దర్శించుకుంటున్నారు. ప్రత్యేక అలంకరణలతో ముస్తాబైన శ్రీ స్వామివారు వచ్చిన భక్తులందరికీ దర్శనమిస్తూ ఆశీర్వదిస్తున్నారు. ఆలయాలకు విచ్చేసిన భక్తులందరికీ దాతలు అన్న సమర్పణ కార్యక్రమాలు ఎంతో వైభవోపేతంగా నిర్వహించారు. నేడు ముక్కోటి ఏకాదశి పర్వదినం కావడంతో స్వామివారిని దర్శించుకున్న భక్తులందరూ ఉత్తర ద్వారం గుండా విచ్చేయడం జరుగుతోంది. ముక్కోటి ఏకాదశి సందర్భంగా శ్రీ మహావిష్ణువు సుస్థిర నివాసమైన వైకుంఠంలో స్వర్గ ద్వారాలు తెరిచి ఉంచుతారని శాస్త్రాల ద్వారా తెలుస్తోంది. అదే సాంప్రదాయబద్ధంగా స్వీకరించిన మన పెద్దలు ఇళ్లలోని వైకుంఠమైన తిరుమల విష్ణాలయాలలో ఉత్తర ద్వార దర్శనాన్ని వచ్చిన భక్తులందరికీ కల్పించే విధంగా ఈ దినం ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరుగుతోంది. వచ్చిన భక్తులందరూ శ్రీ స్వామి వారిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తోంది. అది ఎంతో పుణ్యప్రదమని భక్తుల యొక్క విశ్వాసం, ప్రగాఢ నమ్మకం కూడా. మనము శ్రీ స్వామి వారిని దర్శించి పునీతులవుదాం. మన V D S triple seven Telugu news ప్రేక్షకులందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఓం నమో వెంకటేశాయ.
వెంకటేశాయ. ఈరోజు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు పట్టణంలో వెలసిన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నాం. నేను ఆలయ నిర్మాణకర్త, ధర్మకర్త. నా పేరు సుదర్శన్ శర్మ. నా కుమారుడు ఇక్కడ మణికంఠ శర్మ అర్చకులు. ఈరోజు ముక్కోటి ఏకాదశి పురస్కరించుకుని తెల్లవారుజామున ఐదు నుంచే స్వామివారి దర్శనం కోసం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరోవైపు రైల్వే కోడూరు పట్టణానికి చెందిన గుండా ప్రభాకర్ రెడ్డి వారి ధర్మపత్ని చిట్టమ్మ గార్ల సహకారంతో భక్తులకు సుమారు రెండు వేల మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నాం. మరోవైపు పట్టణంలోని న్యూ కృష్ణనగర్కు చెందిన మించెల వెంకటయ్య యాదవ్ గారి సహకారంతో ఆలయం లోపల వెలుపల స్వామివారికి అద్భుతంగా ప్రత్యేక పూల అలంకరణతో నిర్వహించడం జరిగింది. ఈ ముక్కోటి సందర్భంగా తెల్లవారుజాము నుంచే భారీ ఎత్తున భక్తులు రావడం వల్ల ఆలయంలో ఉత్తర ద్వార దర్శనాన్ని కూడా ఏర్పాటు చేశాం. అనాదిగా వస్తున్న ఆచార సంప్రదాయాల్లో భాగంగా ఈరోజు ఉత్తర ద్వార దర్శనం ఏ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉంటుందో అక్కడ మరింత పవిత్రత చేకూరుతుందనే నానుడితో భక్తులందరికీ స్వామివారి దర్శనంతో పాటు ఉత్తర ద్వార దర్శనాన్ని కూడా ఏర్పాటు చేశాం. రాత్రి పది గంటల వరకు స్వామివారి దర్శనాన్ని నిర్వహిస్తున్నాం. దీనికి స్థానిక సిఐ హేమ సుందర్రావు గారు, అదేవిధంగా ఎస్ఐ నవీన్ కుమార్ ఆధ్వర్యంలో వారి సిబ్బంది సహకారంతో ఇక్కడ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం మీద ముక్కోటి ఏకాదశి సందర్భంగా హిందూ భక్తులందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ నమో వెంకటేశాయ.
ఉదయం నుంచి ఎంతమంది భక్తులు దర్శనం చేసుకున్నారంటారు గురువు గారు?
ఉదయం ఐదు నుంచి దర్శనం ఉంది. ఇప్పటి వరకు సుమారు ఒక మూడు వేల మంది భక్తులు దర్శనం చేసుకున్నారు. మధ్యాహ్నం భక్తులు వచ్చేంత వరకు ఈ యొక్క ఆలయాన్ని తెరిచే ఉంటాం. రాత్రి పదింటి వరకు కూడా ఆలయం ఉంటుంది. ఇందులో భాగంగానే ఆలయం ప్రక్కన అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నాము.